ఇవాళ ప్రసంగం నాది ఇచ్చారు కదా, ఇక చూడండి ఇవాళ మొత్తం వీళ్ళందరినీ ఆట ఆడుకుంటాను, అటువన్నీ ఈ ఆటలు ఆడకూడదు. నువ్వు ఇక్కడ కూర్చొని పగ తీర్చుకొని నాలుగైదు షాట్లు ఇచ్చి కూడా, అర్థమైందా? దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా ఈ మాటలు? నువ్వు మాట్లాడడానికి, దేవుని గురించి నువ్వు చెప్పడానికి. ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి. ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే.
అవసరమును బట్టి క్షేమ పలుకుడు
ఎవరికైనా వాక్యం చెప్పాలనుకునేటప్పుడు వినువారు ఉన్నారు, నువ్వు స్పీకర్గా నీకు అవకాశం వచ్చింది అనగానే క్షేమాభివృద్ధి వారికి ఉపయోగకరంగా ఉన్నవు చెప్పాలి తప్ప నువ్వు ఇక్కడ కూర్చొని పగ తీర్చుకొని నాలుగైదు షాట్లు ఇచ్చి కూడా, అర్థమైందా? అలాంటి చెప్పకూడదు, అలాంటి మాటలు మాట్లాడకూడదట. ఇక్కడికి వచ్చి పగ తీర్చుకోవడం ఏంటి? దేవుడి ముందు నించున్నావు, దేవుడి ముందు మంచి మాటలు మంచి మాటలు చెప్పాలి. ఇవాళ ప్రసంగం నాది ఇచ్చారు కదా, ఇక చూడండి ఇవాళ మొత్తం వీళ్ళందరినీ ఆట ఆడుకుంటాను, ఇలాంటివన్నీ ఈ ఆటలు ఆడకూడదు.
మేలు కలుగు
వినువారికి మేలు కలగాలి అంటే నేను ఈరోజు ఈ మెసేజ్ చెప్తే వాళ్ళలో ఎలాంటి స్పందన కలుగుతుంది, వాళ్ళకి ఏమైనా కొంచెం మేలు జరుగుతుందా లేదా, దేవుడి కోసం ఇంకా ఏమైనా వాళ్ళు డెవలప్ అవుతారా లేదా, వినేవారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి, ఈ టాపిక్ మనం చెప్దామని అవసరమును బట్టి
అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు
క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనమే కానీ
దుర్భాష ఏదైనను
దుర్భాష ఏదైనాను
మీ నోట రానీయకుడి.
మీ నోట రానీయకుడి. సరే, దుర్భాష ఏదైనాను మీరు నోట రానీయకుడి. ఎందుకంటే అవతల వ్యక్తి నిన్ను గమనిస్తాడు. అంటే నోరిచ్చింది దేనికి? నోరిచ్చింది దేనికి? మంచి మాటలు చెప్పడానికి, దేవుని మాటలు చెప్పడానికి. దుర్భాషలకు వాడినంత ఈ నోరుని దేవుని మాటలు వాడడానికి వాడరండి చాలామంది. కొంతమంది నోరిప్పారంటే ఇంక అంతే, తిట్టుకొని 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 బూతులు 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 బూతులు. ఎవరో ఒక అతను ఉన్నాడట, ఓరు నాయన అతను నెట్లో వచ్చాడంటే బాబు ఇంకా మరి తిట్లే తిట్లాటండి చెప్తున్నారు. కావలస్తే చూడండి అనియా, ఈయన ఎలాంటి వాడో తెలుసా, చూడండి అనియా అని అంటారు వాళ్ళు. కానీ ఈ మాటలు ఇచ్చింది మీరు ఏం మాట్లాడడానికి? మీకు నోరుంది, మీరు ఏ విషయాలు చెప్పడానికి? వినవారికి క్షేమాభివృద్ధికరమైనటువంటి విషయాలు మీరు చెప్పండి. అలా మీకు ఉన్నటువంటి మీ నోరు, ఈ గొంతు మీరు ఒకవేళ ఉపయోగించారనుకో, మీరు మాట్లాడారనుకో, నా గురించి నా గురించే నా గురించే ఎక్కువ మీరు మాట్లాడుకోవాలా. ఆ తర్వాత మీ కుటుంబ విషయాలు నా గురించి ఎక్కువ మీరు మాట్లాడుకోవాలి. నువ్వెప్పుడు మాట్లాడాలా నీ మాటలు టాప్ అనాలి అంతే. నువ్వెప్పుడు మాట్లాడినా అతను ఎప్పుడు మాట్లాడతాడా, ఆయన దయగల మాటల కొరకు అలా ఎదురు చూసేవారట. యేసుప్రభు మాట్లాడతాడు, ఎప్పుడు మాట్లాడతాడు, ఎప్పుడు మాట్లాడతాడు. మన ప్రసంగం వచ్చేసరికి మన రౌండ్లో మన గురించి ప్రజలు అలా కనుక్కోవాలి, ఏం మాట్లాడతారు, ఎప్పుడు మాట్లాడతారు, ఏం చెప్తారు. అందుకు నీకు నోరిచ్చాడు.